హాయ్ అండి, నా హెయిర్ చూసారా మొత్తం ఊడిపోయింది. ఇంకా పొడిబారిపోయినట్టు అయిపోయి పీస్ పీస్గా తయారైంది. హెయిర్ ఫాల్ కూడా చాలా అయిపోతుంది. హెయిర్ ఫాల్ తగ్గడానికి కోసము doctor Siri ayurvedic fitness hospital దగ్గర నుంచి నేను ఈ hair pack అయితే ఆర్డర్ పెట్టాను. ఇది డాక్టర్ సిరి గారి హాస్పిటల్ నుండి తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఫోటో యాడ్ చేస్తాను చూడండి. ఎంతమందికి డాక్టర్ సిరి గారు తెలుసో కామెంట్ చేయండి. ఇది ప్రమోషన్ ఏం కాదండి, నార్మల్ గా నేను యూజ్ చేశాను, నాకు చాలా బాగా పనిచేసింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ hair pack పౌడర్ ని ఎలా పెట్టుకోవాలంటే పెరుగులో కానీ లేదంటే ఫ్లాక్స్ సీడ్స్ జెల్లో కానీ మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ ని నీళ్ళలో వేసేసి బాగా మరిగించేసి వడగట్టేసి అది పూర్తిగా చల్లగా అయిన తర్వాత అందులోని ఈ పౌడర్ వేసుకొని కొంచెం కోకోనట్ కూడా వేసుకొని మిక్స్ చేసేసుకొని డ్రై హెయిర్ మీద అప్లై చేసుకోవాలి. ఇలా పాపిల్లాగా తీసుకొని మొత్తం హెయిర్ మొత్తం అప్లై చేసేసుకొని ఒక 3 లేదా 4 గంటలు అలా పెట్టేసుకొని తల స్నానం చేసేసుకోవడమే. ఈ hair pack మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి, నిజంగా బాగుంది.